Hi views, welcome to Rani vlogs. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ మష్రూమ్ ఫ్రై అండి. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. ఈ మష్రూమ్ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. వాష్ చేసి పెట్టుకున్న మష్రూమ్ని చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా కొత్తిమీర, ఒక చిన్న టమాటాను పీసులుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా మీకు టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కొద్దిగా పసుపు, మీకు స్పైసీకి తగ్గట్టు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఈ మష్రూమ్ ఫ్రై ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి అది కాగినాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి వేగనివ్వాలండి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి కూడా అవి వేగినాక దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోవాలండి. అందులో పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలను అందులో వేసుకోవాలి. ఇవి బాగా కలిపి కొద్దిగా మగ్గనివ్వాలండి. ఇందులో స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, మీ టేస్ట్ తగ్గట్టు కారం, అలాగే మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలండి ఒక్కొక్కటిగా. ఇవన్నీ మష్రూమ్ ముక్కలు బాగా పట్టేంత విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి మష్రూమ్ ముక్కలు ఈ స్పైసెస్ అన్నీ బాగా పట్టి మనకి ఈ మష్రూమ్ పీస్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అవి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న వాటిని బాగా మగ్గనివ్వాలి, ఫ్రై చేసుకునివ్వాలి. అటు ఇటు తిప్పుతూ అడుగంటకుండా చూసుకోవాలండి. ఇవి బాగా మగ్గినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని ఇందులో యాడ్ చేసుకోవాలండి. మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. టమాటాలు వేయకపోయినా కూడా సూపర్గా ఉంటుంది. నేనైతే టమాటాలు యూజ్ చేస్తున్నాను. చూసారుగా, వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కూడా బాగా మగ్గేంత వరకు వేపుకోవాలండి. ఈ రెండు కలిపి బాగా వేగినాక లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపేంత వరకు బా మళ్ళీ కొద్దిసేపు వేపుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చాలా తక్కువ టైంలో అయిపోతుందండి. ఒక్కసారి మీరు ఇది ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేయాలనిపిస్తుంది. దీన్ని రైస్లో కానీ చపాతీలో కానీ రోటీలో కానీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది ఈ వీడియో అనేది చూడగలుగుతారండి. ఇంతే.